కేశవ పిల్లల్ని రమ్యని వెతుక్కుంటూ వచ్చి అలసిపోయి ఒక దగ్గర కూర్చుంటూ ఉంటాడు. ఇంతలో మల్లిక బుజ్జి వాళ్ళు అటువైపుగా వెళ్తూ అక్కడ ఉన్న వాళ్ళ నాన్నని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. నాన్న ఇక్కడికి వచ్చేసాడు, ఇప్పుడు మనం కనిపించకుండా దాక్కోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోయి వెనక్కి పరిగెట్టుకుంటూ వెళ్ళి ఇంట్లో దాక్కుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం రమ్య ఎక్కడికి వెళ్ళిపోయావు, ఒక్కరిదానివనే ఎక్కడ పిల్లల్ని ఈదుకుంటూ ఎక్కడ ఉంటున్నావో నాకు అర్థం కావటం లేదు, నాకు ఒక్కసారి కనిపించి చాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఒక అతను వస్తూ ఉంటారు. అది రావటం చూసి అక్కడ ఉన్న కేశవ నాకు చాలా దాహంగా ఉంది, కాస్త నీళ్ళుంటే ఇప్పిస్తారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి మల్లిక వాళ్ళు అయితే చాలా బాధపడుతూ వాళ్ళ నాన్నని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అయితే వాటర్ని గబగబా తాగుతూ అమ్మయ్య దాహం ఇప్పటికి తీరింది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా thanks అండి, నా పిల్లల్ని వెతుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చాను, వాళ్ళు ఇంకా కనిపించటం లేదు, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ అతని వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి ఏది నీ పిల్లలు ఎలా ఉంటారో కాస్త ఫోటోలు చూపించు, నీ దగ్గర ఫోటోలైనా ఉన్నాయా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఆ ఫోటోలు ఉన్నాయి చూపిస్తాను, ఒక్కసారి చూడండి, నా పిల్లలు మీకు ఎక్కడైనా కనిపిస్తే నాకు కొంచెం చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలు విని అక్కడ ఉన్న బుజ్జి మల్లిక వాళ్ళు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ అంకుల్ మన ఫోటోల్ని చూస్తే మనల్ని కనిపెట్టేస్తాడు కదా, తెలిసిపోతుంది, నాన్నకి చెప్పేస్తాడు అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ ఆ ఫోటోల్ని చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. వీళ్ళు మన ఇంట్లోనే కదా ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ కేశవ వైపు చూస్తూ.